హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. ఇవాళ ఒక న్యూ రెసిపీతో వచ్చేసానండి, కౌంచు పిట్ట కర్రీ. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే కౌంచు పిట్ట కర్రీ చేయడానికి ముందుగా ఉల్లిపాయ అనేది ఫ్రై చేసుకున్నాను నూనె వేసి. దాని తర్వాత కౌంచు పిట్ట బాగా వాష్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిసేపు మ్యారినేట్ చేసుకోవాలి. మనకు రెస్టారెంట్లో కూడా రాదండి ఇంత టేస్టీగా. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇప్పుడు ఇది కొద్దిగా మ్యారినేట్ చేసుకొని ఇప్పుడు మనం ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కౌంచిపిట్ట కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిద్దండి, తిన్న కొద్దీ తినాలనిపించింది. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేసేసి ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత గసగసాలు, నువ్వులు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగా చెక్క మొత్తం పేస్ట్లా చేసుకున్నాను. ఈ పేస్ట్ కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కంపల్సరీ పెరుగు వేసుకోవాలి. పెరుగు ఉంటేనే కౌంచిపిట్ట కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. పెరుగు కంపల్సరీగా వేయాల్సిందే. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పెరుగు వేసాను కదా, ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి పెరుగు. పెరుగు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే ఇది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే మనకి నూనె అనేది పైన వచ్చేదాకా ఫ్రై చేయాలి, అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఏ కుక్కర్లో కూడా వేయట్లేదండి, మామూలుగానే వండుతున్నాను. అలాగే టేస్టీగా ఉండిద్ది, ముక్క కూడా ఉడికిపోయిద్ది, అంత టేస్టీగా ఉండిద్ది. ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ చేసి చేయండి. ఇది నూనె పైన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్లో మంట మీద పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉంటేనే మనకి ముక్కకి మసాలా తగిలి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. రెస్టారెంట్లో కూడా ఇంత టేస్టీగా రాదు కర్రీ, అంత టేస్టీగా ఉండిద్ది. చూసారా, ఇది కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇందులోకి గ్లాసున్నర వాటర్ వేద్దాలి వేయాలి. వేసి ఒక టెన్ మినిట్స్ ఫుల్ మీద ఉడికించాలి. ఒక టెన్ మినిట్స్ స్లో మంట మీద ఉడికించుకోవాలి. చూసారా, నేనైతే ఇప్పుడు గ్లాసున్నర వాటర్ వేసాను. ఇప్పుడైతే ఇది ఒక ట్వంటీ మినిట్స్ వదిలేద్దాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ మనకి అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆపేయడమే. చూడండి, ఎంతో టేస్టీ ఎమ్మీ కౌంచిపిట్ట కర్రీ. ఇలా చేశారంటే ఏ రెస్టారెంట్లో కూడా ఇంత టేస్టీగా మనకి దొరకదు. మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా వండుకోవచ్చు. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అలా.